హాయ్ అండి, ఇవాళ మన రెసిపీ వచ్చేసేసి gongura pachadi అండి. అది కూడా రోటి పచ్చడి. ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా. ఫస్ట్ అయితే 3 కట్టల గోంగూర అయితే తీసుకున్నానండి నేను. వాటిని అయితే శుభ్రంగా ఒలిసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇక వాటిల్లో నీళ్ళు అయితే పోసేసేసి శుభ్రంగా వాష్ చేసేసి వేరే గిన్నెలోకి తీసేసుకున్నామండి. ఈ గోంగూర అనేది మంచి వాటర్తోనే కడగాలండి. బోరు వాటరు, ఉప్పు నీళ్ళు అలా ఉంటాయి కదండి, వాటితో అసలు కడగకూడదు. అవి అయితే ఉడకవండి అలా కడిగితే గనక. ఇక నెక్స్ట్ వచ్చేసి మంచి వాటర్ కడిగేసేసి నేనైతే అట్లా పెట్టేశానండి. దాంట్లోకి మనకి కారం ఎంత అయితే తింటామో అంత పచ్చిమిరకాయలు అయితే నేనైతే తీసుకున్నానండి. ఇంకా తర్వాత వాటిని అయితే పొయ్యి మీద పెట్టేద్దామండి. ఒక తపాలలో 2 గ్లాసెస్ వాటర్ అయితే పోసానండి నేను. ఇక దాంట్లో అయితే ఫస్ట్ ఇంకా గోంగూర అయితే పెట్టేద్దామండి. ఇది కొంచెం ఎసురైతే కొంచెం నీళ్ళు అయితే కాగిన తర్వాత పెట్టేసేస్తే తొందరగా మగ్గిపోయిద్దండి గోంగూర. కొంచెం ఒక్క సెకండ్ అట్లా కాగిన తర్వాత వెమ్మటనే ఇంకా గోంగూర పెట్టేశానండి. ఇక దాంట్లోకి వచ్చేసేసి పచ్చిమిరపకాయలు కూడా అందులోనే వేసేస్తున్నానండి నేను. తర్వాత టమాటా కూడా ఒకటి వేసేస్తున్నానండి. టమాటా ఇంకా ఆప్షనల్ అండి, అది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే టమాటా కూడా వేసేసేసి మొత్తం అయితే బాయిల్ చేసేస్తున్నానండి. ఇక దాంట్లో అయితే పెట్టేసేసి మూత అయితే వేసేసుకున్నామండి అట్లాగా. ఇక తర్వాత మూత అయితే తీసి చూశానండి. చూడండి ఎట్లా ఉడికిపోయిందో గోంగూర అయితే సగం వరకు అయితే ఉడికిందండి. ఇంకా కొంచెం అయితే ఉడకాల, పచ్చిమిరకాయలు కూడా బాగా ఉడికిపోవాలా. మొత్తం ఉడికిపోయేంత వరకు ఇంకా కాస్త ఉడికించుకున్నామండి. చూడండి నెక్స్ట్ మొత్తం అయితే ఉడికిపోయిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనమైతే పచ్చడి నూరుకోవడానికి రెడీ చేసుకున్నామండి. నేనైతే రోటిలో నూరుతున్నానండి ఇవాళ. రోలు అయితే శుభ్రంగా కడిగేసేసి ముందుగానే శుభ్రంగా చేసుకొని పక్కన పెట్టేసుకున్నామండి. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇంకా రోట్లో వేసేసుకొని నూరేసుకున్నామండి. నేనైతే మొత్తం ఒకేసారి నూరకుండా దాంట్లో పచ్చిమిరకాయలు అనేవి వేరేగా తీసి వేసానండి. ఎందుకంటే పచ్చడి మొత్తం ఒకేసారి నూరితే గోంగూర మనకు అసలుకి టేస్ట్ ఉండదండి, మెత్తగా అయిపోతుంది. అందుకని ఫస్ట్ అయితే నేను ఆ పచ్చిమిరపకాయలు ఆ టమాటా మొత్తం అయితే తీసేసేసి ఫస్ట్ వాటిని అయితే నూరుకుంటానండి. దాంట్లోకి కొంచెం గోంగూర పుల్లగా ఉంటే చింతపండు అసలు వేయరులేండి. కొంచెం గోంగూర పులుపు తక్కువ ఉందనుకుంటే ఒక రబ్బ చింతపండు వేసుకోవాలి. తర్వాత చిన్నులపాయి జీలకర్ర కూడా యాడ్ చేసేసుకున్నామండి. ఇక దాంట్లోకి ఉప్పు కూడా వేసేసుకున్నామండి. ఇది మొత్తం అయితే ఒకసారి నూరేసుకున్నామండి. కొంచెం ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలండి. కొంచెం కొంచెం చూసేసుకున్నా కూడా సరిపోతుంది. ఒకేసారి మొత్తం వేసుకుంటే మనం ఉప్పు తినలేకపోతే మళ్ళీ కష్టమవుతుందండి. ఇక మొత్తం అయితే నూరేసుకున్నామండి అట్లాగా. చూడండి ఇంకా అలా కచ్చపచ్చాగా నూరేసుకున్న తర్వాత ఇప్పుడు గోంగూర యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడు గోంగూర యాడ్ చేసుకుంటే ఇంకా గోంగూర బాగా మెత్తగా నూరుకోకుండా ఇలా కచ్చా పచ్చాగా నూరేసుకున్నామండి దీన్ని కూడా.
మన తరపున అమ్మ ఏది అడిగినా కూడా మన తల్లిదండ్రులు ఇవ్వటానికి ఎప్పుడు కూడా ఉండగానే ఉంటారు. అసలు అమ్మ మరియ మాత కొనియాడడం ఎవరు ఆరంభించారు?
బాగా అలా అయితే నూరేసుకున్న తర్వాత కొంచెం అయితే ఉప్పు అయితే చూశానండి నేను, కొంచెం తక్కువ అనిపించింది. ఇప్పుడు మళ్ళీ యాడ్ చేసుకున్నానండి కొంచెం. మీరు కూడా అట్లాగే చూసి వేసుకోండి, ఒకేసారి మొత్తం వేసుకోకుండా. కొంచెం పుల్లగా ఉన్నా కూడా ఉప్పు టేస్ట్ అనేది మనకు అర్థం కాదు, దానికి సరిపడా కరెక్ట్గా అయితే వేసేసుకొని కరెక్ట్గా మొత్తం కచ్చపచ్చగా అట్లా నూరేసుకున్న తర్వాత మనం వేరే తపాల్లోకి తీసేసుకున్నామండి.
అందువల్లే అమ్మ మరియ మాత పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఉంటారు కదా.
తర్వాత మీకేమైనా కారం కూడా కొంచెం తక్కువ అనిపించింది అనుకోండి, దాంట్లోనే పచ్చివైన పచ్చిమిరకాయలు నూరేసుకోవచ్చు ఇప్పుడే ఈ టైంలోనే. లేదంటే నేనైతే కొంచెం ఎండు మిరగాయలు అయితే వేసానండి అట్లాగా ఒక 2-3 అవి కూడా వేసేసేసి ఇంకా అట్లా అయితే వేసుకొని అవి అందులో కలవటానికి మనం కొంచెం గోంగూర అయితే వేసేసుకొని కలిపేసేసుకోవచ్చండి. అట్లా కలిపేసేసుకొని మొత్తం ఆ గోంగూరలో పడేసేసి మొత్తం కలిపేసేసుకోవాలండి. అప్పుడు మొత్తం కలిసిపోయిద్ది. లేదు కారం అంతా కరెక్ట్ పర్ఫెక్ట్గా ఉందనుకుంటే ఇక మనం ఫస్ట్ తీసుకున్నట్టుగా తీసేసుకొని తాలింపు అయితే పెట్టేసుకోవాలండి. తాలింపు కోసం నేను కడాయి అయితే పెట్టేసుకొని దాంట్లో సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. కొంచెం ఆయిల్ ఒక్కరవ ఎక్కువ ఉంటేనే గోంగూర టేస్ట్ ఉంటుందిలేండి. తర్వాత ఎండుమిర్చి, తాలింపు దినుసులు, ధనియాలండి. ధనియాలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ ధనియాలు ఏగిన స్మెల్ ఉంటుంది కదండి, అదంతా గోంగూరకైతే తీసుకుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. కరివేపాకు కూడా వేసేసుకున్నామండి. నెక్స్ట్ మొత్తం అయితే బాగా వేగనిద్దామండి. తాలింపు బాగా కాలితేనే టేస్ట్ అండి. ఇక దాంట్లోకి తాలింపు అయితే బాగా కాలిపోయిందండి. ఇంకా దాంట్లోకి వచ్చేసి గోంగూర యాడ్ చేసుకున్నాము.
అమ్మ చేత పంపిస్తూ ఉన్నారు.
ఇట్లా గోంగూర ఒక 2 మినిట్స్ కనుక మగ్గనిస్తే దాంట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయేసేసి మంచి స్మెల్ అయితే వస్తుందండి మనకి. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే కొంచెం మగ్గుతుంది చూడండి, చాలా బాగా మగ్గుతుంది. పచ్చి వాసన అంతా పోతుందండి. ఇలా మగ్గితే చాలా టేస్టీగా ఉంటుంది. అలా నూనె అంతా పైకి తేలాలండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇక అంతేనండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో సప్పిడిపప్పు అండ్ నెయ్యి వేసుకొని తింటే ఇంకా సూపర్ ఉంటుందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you for watching.